డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ సంఘం ఎదుర్కొంటున్న పరిస్థితులు, విశ్వాసానికి సంబంధించిన తాజా పరిణామాలు మరియు దేవుని సాక్ష్యాల గురించి ఈరోజు ఫెయిత్ లైన్ మీడియాలో మనం తెలుసుకుందాం. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని యేసు చెప్పిన మాటలతో ఈరోజు ప్రారంభిద్దాం. ప్రధానమైన వార్తల్లోకి వెళ్తే, మొట్టమొదటిది చైనాలో చర్చ్ రైడ్, రెండవది ఇండోనేషియాలో చర్చ్ నిరోధం, ఫిలిపియన్ పాస్టర్కి గౌరవం, సూడాన్లో చర్చిలు మూసివేత, ఆఫ్రికాలో వాతావరణ మార్పు, దక్షిణాఫ్రికాలో యేసు రాకడపై ప్రవచనం, ఫ్రాన్స్లో క్రైస్తవుడి హత్య, బ్రిటన్లో రాజకీయ మార్పు, చార్లీ కిర్క్ యొక్క తాజా వార్తలు, తొలి 6 నెలల్లోనే క్రైస్తవులపై దాడులు. చైనా చర్చ్ రైడ్. బీజింగ్లో హోలీ లవ్ ఫెలోషిప్ పై పోలీసులు దాడి చేశారు. బైబిళ్లు, ఆరాధన పుస్తకాలు స్వాధీనం చేసుకున్నారు. విశ్వాసులు మేము దేవునికి మాత్రమే విధేయులమని ప్రకటించారు. చైనా చట్ట ప్రకారం రిజిస్ట్రేషన్ లేని చర్చిలు అక్రమమని ఆ చర్చిని రైడ్ చేసినట్టు, ఆ చర్చిని స్టాప్ చేసినట్టు తెలియజేశారు. క్రైస్తవులు నిశ్శబ్దంగా అయినా విశ్వాసాన్ని కొనసాగిస్తున్నారని అక్కడున్న విశ్వాసులు, అక్కడున్న పాస్టర్స్ తెలియజేశారు. ఇండోనేషియాలో చర్చ్ నిరోధం. వెస్ట్ జావాలో కొత్తగా నిర్మించిన చర్చ్ తలుపులు మూసివేశారు. ప్రభుత్వం అనుమతులు ఇచ్చినా స్థానికులు నిరసన తెలపడం వల్ల ఆ చర్చిని మూసివేసినట్టు స్థానిక పాస్టర్లు తెలియజేశారు. దేవాలయ భవనం మూసినా దేవుని వాక్యం ఎవరు ఆపలేరని అక్కడున్న పాస్టర్లు, అక్కడున్న విశ్వాసులు నమ్ముచున్నారు. ఇండోనేషియా ప్రపంచంలో అత్యధిక ముస్లిం జనాభా కలిగిన దేశం. క్రైస్తవులపై ఒత్తిడి ఎక్కువే ఉంటుంది. అందునిమిత్తమే ఈ చర్చ్ అక్కడ స్థానికులు నిరసన తెలియజేశారని, ఆ నిరసన ప్రకారమే ఈ చర్చిని మూసివేశారని తెలియజేస్తున్నారు. ఫిలిపియన్లో ఒక పాస్టర్కి అరుదైన గౌరవం దక్కింది. రామన్ మగ్సేసే అవార్డ్, ఆసియాలో నోబెల్ ప్రైజ్ అని పిలుస్తారు. ఫిలిపియన్లో గత కొన్ని సంవత్సరములుగా ప్రభుత్వానికి డ్రగ్ వార్, మాదక ద్రవ్యాలకి యుద్ధం జరుగుతున్న కారణంగా వేలాది మంది నిరపరాధులు కూడా చనిపోయారు. అనేక మంది కుటుంబాలు భయంతో, నిరాశతో జీవించాల్సి వచ్చింది. న్యాయం కోసం పోరాడే విధంగా చట్టపరమైన సహాయం కూడా కల్పించారు. అంత్యక్రియలు నిర్వహించడానికి కూడా ముందుకు వచ్చి ప్రతి మనిషి దేవుని దృష్టిలో విలువైన వాడు అని గుర్తు చేశారు. ఫాదర్ మాన్యువల్ గార్సియా డ్రగ్ యుద్ధంలో బలైన కుటుంబాలకు సహాయం చేశారు. పేదల పక్కన నిలిచినందుకు అంతర్జాతీయంగా గుర్తింపు లభించింది. దేవుని ప్రేమను సమాజంలో చూపించడానికి ఇది ఒక శక్తివంతమైన ఉదాహరణ. సూడాన్లో చర్చిలు మూసివేత. యుద్ధం కారణంగా 165కి పైగానే చర్చిలు మూసివేయబడ్డాయి. పాస్టర్లు, విశ్వాసులు శిబిరాల్లో ఆశ్రయం పొందుచున్నారు. బైబిల్ పాఠశాలలు నిలిచిపోయాయి. అయినా విశ్వాసులు రహస్యంగా కలిసి ప్రార్థిస్తున్నారు. మేము కష్టాల్లో ఉన్నప్పటికీ యేసును వదలము అని సాక్ష్యం తెలుపుచున్నారు. ఆఫ్రికాలో వాతావరణ మార్పు. ఆఫ్రికా చర్చ్ నాయకుల సమ్మేళనం కెన్యాలో జరిగింది. వాతావరణ మార్పు వల్ల ఆఫ్రికా రైతులు, అక్కడున్న ప్రజలు తీవ్రంగా ప్రభావితం అయ్యారు. దేవుడు మనకు ఇచ్చిన సృష్టిని కాపాడాలి అని, అది మన బాధ్యత అని అక్కడున్న పాస్టర్స్, అక్కడున్న ఆఫ్రికన్ చర్చ్ సంఘస్థులు పర్యావరణ సమస్యపై ముందుకు వచ్చి ప్రార్థనలు చేశారు. దక్షిణాఫ్రికాలో యేసు రాకపై ప్రవచనం. పాస్టర్ జోసువా ముల్కేలా సెప్టెంబర్ 23, 24లో ఈ సంవత్సరం యేసు రానున్నాడని ప్రకటించారు. సోషల్ మీడియాలో ఇది ఒక పెద్ద చర్చగా మారింది. కొందరు విశ్వసిస్తున్నారు, మరికొందరు విమర్శిస్తున్నారు. బైబిల్ స్పష్టంగా చెప్తుంది, ఆ దినమున గాని ఆ గడియన గాని ఎవరికీ తెలియదు అని. ఇది మనకు ఒక హెచ్చరిక, ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి అన్నది. ఫ్రాన్స్లో క్రైస్తవుడి హత్య. ఫ్రాన్స్లో లైవ్ స్ట్రీమర్ అషూర్ షార్నయా హత్యకు గురయ్యారు. అతను క్రైస్తవ విశ్వాసాన్ని బహిరంగ ప్రకటించడం వల్లే ఈ హత్య జరిగిందని నమ్ముచున్నారు. సంఘంలో నిరసనలు మొదలయ్యాయి. మాకు న్యాయం కావాలి అని కొందరు శాంతి ర్యాలీలు చేపడుతున్నారు. యూరప్లో కూడా క్రైస్తవులపై దాడులు పెరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బ్రిటన్లో రాజకీయ మార్పు. MP Danny Kruger Reform UK పార్టీలో చేరారు. ఆయన క్రైస్తవ విలువలకు ప్రాముఖ్యత ఇస్తారని చెప్పారు. పాత పార్టీని విషపూరితమైందని విమర్శించారు. యూరప్లో క్రైస్తవ రాజకీయ నాయకుల ప్రభావం పెరుగుతుంది అనే చర్చ కూడా జరుగుతుంది. చార్లీ కిర్క్ మరణించిన విషయం అందరికీ తెలిసిందే. టైలర్ రాబిన్సన్ అనే 22 సంవత్సరాల వ్యక్తి ఉటాహ్ వ్యాలీ యూనివర్సిటీలో జరిగిన కాల్పులకు కారణమని పోలీసులు చెబుతున్నారు. FBI తన దగ్గర ఉన్న DNA ఆధారాలు, తుపాకీ, స్క్రూ డ్రైవర్ వంటి వస్తువులను పట్టుకున్నారు. హత్యకు ముందు రాబిన్సన్ ఒక డిస్కార్డ్ గ్రూపులో చాట్లో నిన్న యూవీయూలో నేను చేశాను అని రాసినట్లు సమాచారం వచ్చింది. ఉటాహ్ గవర్నర్ స్పెన్సర్ కాక్స్ ప్రకారం రాబిన్సన్ విచారణలో సరిగ్గా సహకరించడం లేదని, అయితే అతని కుటుంబ సభ్యులు, స్నేహితుల నుంచి కొంత సమాచారాన్ని బయటకు తీసుకువచ్చాము అని ఉటాహ్ గవర్నర్ స్పెన్సర్ కాక్స్ వెల్లడించారు. చార్లీ కిర్క్ స్థాపించిన టర్నింగ్ పాయింట్ USA ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత, హత్యకు గురైన తర్వాత చాలామంది యువత దానికి మద్దతుగా నిలిచారు. హై స్కూల్, కాలేజీల్లో కొత్త గ్రూపులు ఏర్పాటు చేయాలని అనేక మంది విద్యార్థులు ముందుకు వస్తున్నారు. ఉపాధ్యక్షులు జెడి వాన్స్, అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్, ఇతర రాజకీయ నేతలు ఈ హత్యను తీవ్రంగా విమర్శిస్తూ దీన్ని రాజకీయ హింస అని పేర్కొన్నారు. తొలి 6 నెలల్లోనే క్రైస్తవులపై దాడులు. తొలి 6 నెలల్లోనే 378 క్రైస్తవులపై దాడులు జరిగాయని యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం నివేదిక ప్రకారం 2025 తొలి 6 నెలల్లోనే 378కి పైగా క్రైస్తవులపై దాడులు నమోదయ్యాయని తెలియజేశారు. అంటే రోజుకు 2 కంటే ఎక్కువ దాడులు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో ఎక్కువ ప్రభావితం అయ్యాయి అని తెలియజేశారు. డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ వార్తలు మనకు గుర్తు చేస్తున్నాయి, యేసును అనుసరించడం సులభం కాదు, కానీ ఆయన మనతో ఉన్నాడు. మనం చేయవలసింది నిరంతరం ప్రార్థనలో ఉండటం, ఒకరికొకరు బలపరుచుకోవడం మరియు వెలుగుగా నిలబడ్డం. దేవుని వాక్యం తెలియజేస్తుంది, లోకంలో మీరు శ్రమను అనుభవించెదరు, అయితే ధైర్యంగా ఉండుడి, నేను లోకమును జయించి తిని. మీ విశ్వాసానికి స్వరమైంది ఫెయిత్ లైన్ మీడియా. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ప్రార్థనలో మాకు తోడ్పడండి. God bless you.